చిరంజీవి సాయి రిషిత్ రెడ్డి జన్మదినం సందర్భంగా శనివారం కల్లూరు ఎస్టేట్లోని శ్రీ అవధూత రామిరెడ్డి తాత గోశాల లలో గోమాతలకు పచ్చి గడ్డి అందించారు. రిషిత్ రెడ్డి కుటుంబ సభ్యులు తాతమర్నాథ్ రెడ్డి, తండ్రి గోవిందరెడ్డి, ప్రణీత, గాయత్రి, ఆరాధ్య రెడ్డి అందరూ కలిసి గోమాతలకు గ్రాసము అందించడం జరిగిందని అవధూత రామిరెడ్డి తాత ట్రస్ట్ అధినేత రామచంద్రారెడ్డి తెలిపారు. ఆయన మాట్లాడుతూ సాయి రిషిత్ రెడ్డి గోమాత ఆశీస్సులతో ఆయురారోగ్య విద్యా బుద్ధులు సిద్ధించి జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవాలని గోమాతను వేడుకుంటూ వారి కుటుంబ సభ్యులకు సంపూర్ణ ఆయురారోగ్యాలు, అష్ట సంపదలు సిద్ధించాలని పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు.
జై గోమాత, జై శ్రీరామ్, వందే గోమాతరం. డిసెంబర్ 7, 2024 శనివారం వేళ ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చిరంజీవి సాయి రిషిత్ రెడ్డి గారికి శ్రీ అవధూత రామిరెడ్డి తాత దివ్యాశీస్సులు సదా కలుగ్గాక. అదేవిధంగా ఈరోజు శ్రీ అవధూత రామిరెడ్డి తాత గోశాలలోని గోమాతలకు చిరంజీవి సాయి రిషిత్ రెడ్డి జన్మదినం సందర్భంగా వారి తాతగారైన శ్రీ ఎర్రం అమర్నాథ్ రెడ్డి గారు, వారి తండ్రి గారైన ఎర్రం గోవిందరెడ్డి గారు, వారి అమ్మగారైన ఎర్రం ప్రణీత గారు మరియు కుటుంబ సభ్యులు, అలాగే అక్కగారైన వై గాయత్రి గారు అందరూ కలిసి ఈరోజు శ్రీ అవధూత రామిరెడ్డి తాత గోశాలలోని గోమాతలకు చిరంజీవి సాయి రిషిత్ రెడ్డి జన్మదినం సందర్భంగా గోమాతలకు ఆహారంగా గోగ్రాసాన్ని అందించారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై గోమాత, వందే గోమాతరం.